తెలంగాణలో మౌనంగా ఉన్న ఒక గ్రామం, కాలంతో మరుగున పడిన ఒక దేవాలయం, పన్నెండవ శతాబ్దం నుంచి మట్టిలో నిద్రపోతున్న విగ్రహాలు. ఈ కథ చరిత్ర కాదు, ఈ కథ ఒక దేవుడి మేల్కొలుపు. వేమనపల్లి దగ్గర రాజారం అనే చిన్న ప్రదేశంలో ఎల్లమ్మ తల్లి ఆలయం, దశావతార విగ్రహాలు ఇవన్నీ దాదాపు ఎనిమిది వందల సంవత్సరాలుగా మౌనంగా ఉన్నాయి. గ్రామస్తులు మామూలుగా పూజలు చేసేవారు, ఎప్పుడూ ప్రత్యేకంగా పూజించలేదు. కానీ ఈరోజు ప్రత్యేకంగా పూజలు అందుకుంటున్న విగ్రహం కాలభైరవ స్వామి.
चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव।
ఇటీవల ఒకరోజు గ్రామంలో అకస్మాత్తుగా కాలభైరవ స్వామికి ప్రత్యేక పూజ మొదలైంది. దీపాలు వెలిగాయి, మంత్రాలు మార్మోగాయి, అందరూ భక్తితో తల వంచారు. అప్పుడు అందరి కళ్ళ ముందు ఆ విగ్రహం సున్నితంగా కదిలింది. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, గ్రామం మొత్తం చూస్తుండగా విగ్రహం కదిలింది. భయం కాదు అది, ఆశ్చర్యం, అద్భుతం, భక్తి. వందల సంవత్సరాల తర్వాత పూజ పొందిన కాలభైరవ స్వామి తన ఉనికిని గుర్తు చేసుకున్నాడా? లేదా మనుషులు మర్చిపోయిన దేవత మళ్ళీ తనను గుర్తించమంటున్నాడా? ఈ విగ్రహాలు పన్నెండవ శతాబ్దానికి చెందినవి. కాకతీయుల కాలానికి చెందిన శిల్పకళ. ప్రాణహిత నది ఒడ్డున ఒక గొప్ప నాగరికత గుర్తులు. ఇవి మట్టిలో మునిగిన శిలలు కావు, ఇవి మన సంస్కృతి యొక్క శ్వాస. ఈరోజు వేమనపల్లి రాజారాం ఒక గ్రామం కాదు, ఒక సందేశం. దేవుడు నిద్రపోడు, మనమే ఆయనను మర్చిపోతాం. ఇది చరిత్ర కాదు, ఇది హెచ్చరిక. ఇది కథ కాదు, ఇది కాలభైరవ స్వామి ఇచ్చిన సంకేతం.